ఏపీ మంత్రి లోకేష్ వైసీపీ చీఫ్ వైఎస్ జగన్ పై సంచలన కామెంట్లు చేశారు. ఇసుక మాఫియా కోసం అన్నమయ్య డ్యాం కొట్టుకుపోయేలా చేశారని ఆరోపించారు. అన్యాయంగా యాభై మందిని పొట్టన పెట్టుకున్నారని మండిపడ్డారు. ఐదు ఊర్లు నామరూపాలు లేకుండా పోయాయని ధ్వజమెత్తారు. ఈ మేరకు సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టిన లోకేష్ అధికారం అండగా చేసుకుని ఇసుక మాఫియాను ప్రోత్సహించారని ఆరోపించారు. అన్నమయ్య డ్యాం తరహాలోనే ప్రకాశం బ్యారేజ్ ని ఇనుప పడవలతో ఢీకొట్టించి కూల్చే ప్లాన్ చేశారని తెలిపారు. ప్రకాశం బ్యారేజ్ కొట్టుకుపోయి ఉంటే విజయవాడతో పాటు పదుల సంఖ్యలో లంక గ్రామాలు నామరూపాలు లేకుండా కొట్టుకుపోయేవని అన్నారు. లక్షలాది మంది జలసమాధయ్యేలా సైకో జగన్ పన్నినటువంటి కుట్ర బట్టబయలిందని తీవ్ర ఆరోపణలు చేశారు. జగన్ వేసిన ప్లాన్ అమలు చేసింది మాత్రం వైసీపీ ఎమ్మెల్సీ తలసిల రఘురాం, మాజీ ఎంపీ నందిగం సురేష్ అని అన్నారు. వైసీపీ కుట్రలు బయటపడకుండా వరద ముంపుకు ప్రభుత్వం కారణమంటూ విషప్రచారం చేస్తున్నారని దుయ్యబట్టారు.